హాయ్ చెప్పు.
బాబు, ఏ సాహసాలు చేస్తున్నావు?
ఎక్కడున్నాయి?
ఇటు సైడ్. ఏం చేయమన్నాడు? కర్ర తీయమన్నాడా, ఎక్కమన్నాడా?
కాయ
ఎక్కడున్నాయి కాయలంటే?
ఎక్కడ? తీసుకో.
యుద్ధానికి సిద్ధం.
ఇదే చిన్నిద్దే.
అగో చేతితో గుంజు వస్తుంది, అందదేమో.
ఏది?
ఇదిగో.
నువ్వు నాకు దగ్గర నుంచి చూపి, నాకు అర్థం కాదు. ఏది?
బరువు ఉంది.
కొంచెం ఎక్కుతాను పైకి. అదే అదే.
నా నెత్తి మీద పడగల.
లేదమ్మా కాయ.
ఎక్కేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటామో, దిగేటప్పుడు అంత పులుసుగా వస్తుంది. అమ్మో డేంజర్.
పడేవు. తిరుపతి లడ్డు పడ్డట్టే పడతావు కింద పడితే.
అసలు ఎటు వీలు లేదు నాకు దిగడానికి.
ఏలాడు చేతులు పైకి పెట్టి.
తలకాయ కిందకి పెట్టి చేతులు పైకి పెడతా.
ఇప్పుడు నీ ఇష్టం, ఎట్టైనా పెట్టుకో, నీకు ఎట్ట కంఫర్ట్ ఉంటే అట్లా.
బావా ఒకసారి రా,
బావా
దిగరా అంట్లే.
ఈ బుడత చూడండి, ఎక్కడికి వచ్చినావు నువ్వు?
రావే.
దిగు దిగు దిగు.
అమ్మే
ఏమైంది, వాళ్ళు వస్తానన్నారా? నే మరి ఏ కాయలన్నీ అయిపోయి నాకు వస్తారట్నా? ఓయ్ ఏం చేస్తున్నావు నువ్వు చింతల్లి? ఏం చేస్తున్నావు? మామిడికాయలకి వచ్చినావా? రాయికి వచ్చినావా? ఎవరు? డ్రెస్ మంచిగా అనుకో, డ్రెస్ మంచిగా అనుకో. ఇక్కడ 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 పైకి అనుకో. Good girl. ఏదో సైనికులు గినక దానికి సేవ ఏమంటారు చూసినావు, అట్లే ఉంది. వీళ్ళు ఒక చెట్టుకు మొత్తం కాపలా కాస్తున్నట్టు. ఉండు, అక్కడే ఉండు, ఇక్కడుండు, ఇక్కడుండు. వస్తే ఇన్ని వచ్చినాయి, ఇంకా చూడాలి. కూర్చో, దీని మీద కూర్చో, కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
ఇంత మంచిగా అవపడుతుంది.
పట్టుకో. పుచ్చుంది కదా దానికి. పైన లావుకాయ ఉందిగా, అగోది బావా, అంత లావుకాయ ఉంది ఆడ.
ఏది
అదే నీకు అందలేదు,
ఇది కూర్చుందియా?
అది అందలేస్తున్నాడా బాగుంది.
అగో అక్కడ కాయ ఉంది చూడు.
అదే నేను చెప్పింది.
ఇగో ఇటు కూడా ఉన్నాయిగా, ఇగోది అంతలా ఉంటా కాయ.
ఇగో ఆడొక కాయ ఉంది. సతీషు ఇగో ఇటు కాయ ఉంది చూడు.
ఆడింది. ఓ అది కొయ్యలేదు నిజమే. వాడిన ఇందాక వచ్చిన దగ్గర పైన కొంచెం ఉంది అది.
ఇగో ఫోన్
అవ్వదు,
ఇగో ఇటు ఒకటి ఉంది ఈ షర్టుకి లావుది.
ఇంకొక చిల్లు ఆ చెట్టు కూడా ఒకటి ఉంది చూడు.
అది కూడా ఉంది.
అన్ని కాయలన్నీ అయిపోయినాక వస్తారేమో మూడు పిల్లలు.
ఇట్లా ఆడుకుంటా వస్తుంది ఇక.
అవి అమ్మాయి వాళ్ళు అటు పోతారే, నువ్వు అటు ఉంటే అన్నో పైకి వాళ్ళు అటు పోతుర్రు.
ఇది ఇప్పుడు కోసింది కాదు.
మంచి వాళ్ళు వచ్చారు.
కింది కొమ్మలకి ఇంత కాయలు ఉంటాయి చూడు, ఆకుల మధ్య.
కూరగాయలు మర్చిపోయి ఇగో నువ్వు అన్నావు నాకు దొరికింది.
అదే నేను అనేది, కింద బాగుంటాయి ఎందుకంటే వాళ్ళకి అవసరక తెంపరు.
జస్ట్ ఇప్పుడే అన్నావు దొరికింది.
చాలా మంచి చెట్టు
దీనికి అగో దానికి అక్కడ ఉంది కాయ, ఏదే కనిపించగానే ఇందాకలా అగో అక్కడే ఉంది.
ఏటాకేనా నేను
ఎక్కుతావా? అంత పైకి ఎక్కుతావా?
అంత పైకి ఎక్కలేరు పోయలే పిల్లలు.
కోసిండా బావా కాయ? ఏరినవా?
పైకి ఎట్లా ఉంది?
చిల్ల కొంచెం దారం ఉంటే కట్టొచ్చుగా గట్టిగా. అదిగో
ఇగో ఈడొస్తుంది ఒకటా
ఇగో సంచులే, బ్యాగ్లే, బస్తాలు అయిపో, బస్తాలు అయిపో.
అటుపోయి కాయ అటుపోయి ఇందాక కనిపిస్తే కాయ.
ఆ? అందులో ఇందులేసి లేదు. ఉంది ఉంది ఉంది. పైకి రాని కర్ర.
అగో అక్కడ చక్కగా స్ట్రైట్గా అదే.
దానికి అది ఎత్తుంది అనుష.
మమ్మీ ఆహా ముందుకు పో బావా.
ఇంకా పైకి రావాలి కర్ర.
ఇప్పుడుదా?
బ్యాగ్లే దాంట్లో ఇంకా పోవాలి కర్ర.
ఇంకా పోవాలి.
కొంచెం ఎక్కుతే నీకు కర్రతో అందిద్దాను.
బాగా ఉందా?
ఆ? అంత బారు కర్ర ఆ చెట్టుకి ఇరికింది. ఇగో సతీష్ అక్కడ ఉంది, ఎక్కు.
ఎక్కనా?
కొంచెం ముందు అయ్యా, దాని ముందు కూడా ఒకటి ఉంది పైన.
ఎక్కినా గిద్దా? ఇట్రా బావా.
నువ్వు ఇక్కడ ఇగో నువ్వు వచ్చిన పైన ఇక్కడ ఇంకా
పెద్దగా ఉంది, పెద్దది ఉంది ఆడ. ఇది మైగడలే కోసిరు కాయలు.
ఇంకో
ఇక్కడ తిక్కల పాసు మొహాలు రానే రావట్లేదు.
ఏమంటారు?
దీనిలో ఒకటి ఉంది ఇక్కడ.
అదే నేను
అదే అదే.
అందులో అదే ఇడ్లీ సింపుల్గా ఉంది.
ఇంకేడ ఉన్నాయన్నారు మూడు కాయలు.
కింది కొమ్మలకు రా నువ్వు దోలాకు ఉంటాయి ఫోన్ పట్టుకొని
ఇక్కడ మధ్యలో ఒకటి ఉంది, ఆడ
సందులలో బాగుంటాయి కాయలు.
బాత్రూమా?
ఈడ మూడు, ఆడ మధ్యలో కూడా ఉంది ఒకటి.
డైపర్ ఉందిగా. ఎన్ని వేస్ట్ కాయలు పోయినాయో.
ఉన్నదే.
అయ్యో నన్ను ఎత్తినేసిరు. ఇంకో పట్టుకోవా.
నిన్న పోయి తెలవకుండా సిగ్గుగా ఉంది. కొంచెం నిన్న మనం ఎర్లీగా వచ్చి ఉంటే బాగుంటుండే ఇంకా.
మరీ చీకటితో వచ్చినా కనపడవుగా.
నిన్న నేను ఫిబ్రవరి మాకు ఇప్పుడు ఫోన్ చేస్తుంది, ఇప్పుడు వస్తుంది. అది ఉంది కదా, కట్టింది అలా తాడు తెచ్చి పైకి పెడదాం అనుకున్నా.
ఏం తాడదేనే
అది కూర్చోడానికి ఉంది.
పడేవు సాహసాలు చేసి.
ఏది కాయ?
అవ్వగాడు
ఎందుకు వచ్చినా కూడా మళ్ళీ ఉన్నాయి.
ఇలా మంచిగా లేదు. దారం లేదా?
నాకు కనిపించలేదే.
అది ఇన్నే ఆ మండ ఎక్కువ.
నాకు వస్తుంది ఇంకోటి. అది ఈ కొంచెం వెల్లడిగానే ఉంది. ఇటుకు అదో గడింది.
తీస్తున్నా ఉన్నా.
అమ్మా
రెండున్నాయి.
ఇదిగో క్యాచ్ పట్టుకోండి.
అటు దిగుతా, నేను కూడా దిగు.
ఇదా క్యాచ్ తీసేనా?
దిగు, పట్టుకోను. ఎయ్యి ఎయ్యి,
నేను రాట్లే అలా అటు తీస్తాను నువ్వు. అమ్మా వస్తున్నా.
దిగు. అట్లే పైకెక్కు, అవతల మండకు పోయి అవి ఆడుంది.
అదా వామ్మ అంత దూరమా?
పైన ఇంకోటి కూడా ఉంది.
మరి దిగి.
సన్నగుంది కర్ర.
ఏది?
ఇగో పెద్ద కాయ ఉంది అది.
అదే నేను అన్నది, కిందిది కాదు.
చిల్లి ఒకసారి బావా.
పోరగాయలు రెండు చిల్లలు తెచ్చిరట.
బాగుంది, మంచి హాయిగా పడుకొని ఊగొచ్చు.
చలేదాయిగా.
మీ ఇంటికాడ కట్టచ్చుగా ఇట్లా ఒక ఉయ్యాల.
ఈ అందట్లే బావ. ఇగో ఇట్లా
అక్కడ నుంచి
దీనికి గట్రాదండి చిర్ర.
చిన్నదా?
ఇంకో అది ఉందా కాయ?
ఏది
ఇంకోటి
కిందికా నువ్వు కొమ్మ అందిద్దిగా. వేద్దామా? ఇదిగా పట్టుకో, కొంచెం పట్టుకో చెప్తా.
కట్టొచ్చదే కిందికి. ఈ కొమ్మ వేరు, ఆ కొమ్మ వేరు. రాదు.
అది
అలానే రెండు ఉండే.
అది చిన్న కాయ పట్టుకొని కాయ ఉంది కాయ ఉంది అంటుంది పిల్ల.
బావా ఇగో గీకు కాకొచ్చింది.
దీనికి బాగున్నాయి, దీనికి బాగున్నాయి అంగోలు.
దీనికి కూడా బాగుంది.
సో దీన్ని పెడుతుంది వచ్చింది.
తెంపుకో.
ఒక్క కాయ కోసం కుస్తీ పడతారు ఆడ.
మనం
అదే ఆ కొమ్మకే, ఆ దాంట్లోనే గుబురులోనే ఉంది.
దాని పక్కన చిన్న కాయ కూడా ఉంది.
అను
దీనికి ఉందాక తెంపపోయినావు రెండు.
దేనికి
ఎన్ని వేస్ట్ కాయలు.
మేము వచ్చేటప్పుడు లేచింది అక్క, మళ్ళీ ఏడుతుందేమో వేసుకొస్తాం.
దానికి ఎట్లా వెళ్దాం చిన్న
ఇది.
ఆ ఏర్పో పొల్ల.
ఒక బస్త మంది దొరుకుతున్నాక.
ఇటు పోతారా అటు పోతారా?
సాలు తీరిందానా ఇటు.
చాలా కాయలు.
చాలు, మ్యాక్సిమం 2 బస్తాలు అయినాయి. ఇది కుంకుడుకాయ చెట్టేగా?
పనసకాయ చెట్టు.
పనసకాయ, ఇది పనసకాయ చెట్టు అంటగా. మరి కుంకుడుగా అంటివి ఏంది? ఒక్కటి కూడా లేదు.
సీజన్ అయిపోయింది.
నాకు కుంకుడుకాయలు ఉంటే బో.
ఏంటిది కోసేది? చాలే ఇంటికాడ ఉన్నాయిగా.
ఏందంట?
ఇప్పుడు వాళ్ళకి 2 బస్తాల పైన వేయాల.
వామ్మో, ఒక బస్తా ఇది చూపి.
అమ్మో అంట.
కారేజ్ కొంచెం మాట్లాడాలి కదా ఫస్ట్. ఇంటికాడికి.
ఎక్కడ ఫోన్ చేయ బావ ఒకసారి. అమ్మా చెప్పు తెచ్చుకున్నాను తెచ్చుకున్నాను.
దీన్ని కూర్చోబెట్టే.
ఏయ్ పొట్టి
పోయినసారి కంటే ఎక్కువ ఉన్నాయి. ఆ తోటలో
పిచ్చిదాన్ని అన్నట్టు. పోయినసారి మనకి ఎన్ని 2 బస్తాలే తెంపినాం మనం.
మామిడికాయలకు వచ్చాడు కానీ 2 బస్తాలు ఇప్పుడు కూడా.
ఈసారి 4 బస్తాలు తెంపుతాం. నిన్న 2 ఇవాళ 2. ఆ ఉయ్యాలు ఊగాల్సింది కాసేపు మస్తు ఉంటుంది.
ఏది?
ఏడికెళ్ళి ఆడ తగ్గించుకోవచ్చు.
ఆపు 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 ఆపు, ఒక నిమిషం ఆపు.